ఈటీవీలో ప్రసారమవుతున్న serial vasantha kokila. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా లక్షాశెట్టి, మధుబాబు, అవంతిక, రవిశంకర్ ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక మధ్యాహ్న సమయంలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఒక డిఫరెంట్ స్టోరీ లైన్తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుందనే చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా సంధ్య, అలానే నెగిటివ్ రోల్లో ఆకాష్ క్యారెక్టర్స్ ప్రేక్షకులకు బాగా చేరువయ్యాయి. అయితే ఇప్పుడిక ఈ సీరియల్ ఆడియన్స్ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ప్రస్తుతం మంచి క్రేజ్తో రన్ అవుతున్న వసంత కోకిల సీరియల్కు అతి త్వరలోనే శుభం కార్డు వేయనున్నారు. ఈ సీరియల్కు సంబంధించిన క్లైమాక్స్ ఎపిసోడ్స్ కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి. అయితే మంచి స్టోరీ లైన్తో కొనసాగుతున్న వసంత కోకిల సీరియల్ను ఇంత సడన్గా ఎండ్ చేయడానికి మెయిన్ రీజన్, మొదట ఈ సీరియల్ మంచి రేటింగ్స్తో సక్సెస్ఫుల్గా కొనసాగింది. కానీ ఇప్పుడు ఈ సీరియల్ స్టోరీ లైన్లో లాగింగ్ కారణంగా సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ క్రమేపీ తగ్గుతూ వస్తున్నాయి. అలానే మరికొన్ని పర్సనల్ రీజన్స్ కారణంగా వసంత కోకిల సీరియల్ను సడన్గా ఎండ్ చేస్తున్నారు. మరి 2024లో స్టార్ట్ అయిన వసంత కోకిల సీరియల్ను ఇంత సడన్గా ఎండ్ చేయడంపై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్లో మీరు ఎవరిని బాగా మిస్ అవుతారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.